ఐసీసీ వేదికగా మరోసారి పాకిస్తాన్పై టీమిండియా విజయం సాధించింది. విరాట్ కోహ్లీ సూపర్ బ్యాటింగ్తో ఛాంపియన్ ట్రోఫీలో భాగంగా జరిగిన మ్యాచ్లో భారత్ ఆరు వికెట్ల తేడాతో దాయాది పాకిస్తాన్పై విజయాన్ని అందుకుంది. పాకిస్తాన్పై గెలిచిన ఆనందం భారత్కు ఎంతోసేపు నిలిచేలా లేదు. అందుకు కారణం పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఇద్దరు స్టార్ ప్లేయర్లు గాయపడటమే. ఇన్నింగ్స్ మూడో ఓవర్ వేస్తూ స్టార్ పేసర్ మహమ్మద్ షమి కాలి మడమ గాయంతో ఇబ్బంది పడ్డాడు. ఇబ్బంది పడుతూ ఆ ఓవర్ని పూర్తి చేసిన అతడు మైదానాన్ని వీడాడు. ట్రీట్మెంట్ అనంతరం తిరిగి మైదానంలో అడుగుపెట్టాడు. ఓవరాల్గా షమి ఎనిమిది ఓవర్లు వేశాడు. బంగ్లాదేశ్పై ఐదు వికెట్లు తీసిన షమి ఈ మ్యాచ్లో వికెట్ తీయలేకపోయాడు. అంతేకాకుండా ఇబ్బంది పడుతూ వేశాడు. గతేడాది షమి శస్త్రచికిత్స జరిగిన సంగతి తెలిసిందే. ఇక కెప్టెన్ రోహిత్ శర్మ కూడా కాలిపిక్క గాయంతో ఇబ్బంది పడ్డాడు. బాబర్ ఆజం వికెట్ను సెలబ్రేట్ చేస్తున్న సమయంలో రోహిత్ శర్మ కాలిపిక్క పట్టేసింది. దాంతో అతడు కాసేపు మైదానాన్ని వీడాడు కూడా. అనంతరం వచ్చిన ఫీల్డ్లో చురుగ్గా కనిపించలేదు. షమి, రోహిత్ శర్మ గాయాల విషయంలో అభిమానుల్లో ఆందోళన నెలకొని ఉంది. భారత్ తన తదుపరి మ్యాచ్ను మార్చి రెండున న్యూజిలాండ్తో ఆడనుంది. ఈ మ్యాచ్ ఫలితంతో సంబంధం లేకుండా భారత్ ఇప్పటికే సెమీస్ చేరింది. దాంతో వీరిద్దరికీ కూడా కివీస్తో జరిగే మ్యాచ్కు విశ్రాంతి తీసుకునే అవకాశం ఉంది. రోహిత్ శర్మను పక్కన పెడితే షమి గాయంపైనే అందరిలోనూ ఆందోళన ఉంది. బుమ్రా లేడు. ఇప్పుడు షమి కూడా దూరమైతే భారత్ పేస్ బౌలింగ్ వీక్గా మారే అవకాశం ఉంది.